ఏంది వీటన్నిటితో వచ్చేసిన అనుకుంటున్నారా?
ఓరి దీని అసలు.
ఇంటి కోసం నేను ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా.
నమ్మకండి, ముందు వాడి చూడండి. అమ్మా.
చాలామంది ఆన్లైన్లో కొనుక్కుంటే క్వాలిటీ రావట్లేదు, క్వాలిటీ ఉండవు అని చెప్పేసి పొయ్యి కొనుక్కోవడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. రివ్యూ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, పాజిటివ్ కూడా ఇవ్వాలి కదా. సో
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
నేనైతే Flipkartలో తీసుకున్నా. ఇట్లా మంచిగా పోర్షన్స్ పోర్షన్స్గా ఉంటుంది. అంతే 220 230 రూపీస్కి ఇంత పెద్ద స్టాండ్. ఇదైతే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది 230 రూపీస్ ఏమో, అరౌండ్ ప్యాక్ ఆఫ్ 6 538 రూపీస్ ఏమో. చాలా మంది ఆన్లైన్ అనగానే అసలు ప్రోడక్ట్స్ బాగోవు, చాలా పెద్ద సైజ్, ఇది కూడా 230 రూపీస్ అనుకుంటా. ప్రైస్కి తగ్గ క్వాలిటీ వచ్చినాయి అని అయితే అనిపించింది. 1 2 3 4 5 6.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంది వీటన్నిటితో వచ్చేసిన అనుకుంటున్నారా? ఇంటి కోసం నేను ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇట్లా వచ్చిన. ఎందుకు చూపించాలి అనుకున్నా మెయిన్గా అంటే, చాలామంది ఆన్లైన్లో కొనుక్కుంటే క్వాలిటీ రావట్లేదు, క్వాలిటీ ఉండవు అని చెప్పేసి పొయ్యి కొనుక్కోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఆన్లైన్లో కొనుక్కుంటే తక్కువ ప్రైస్లో వస్తాయి, డైరెక్ట్గా మన దగ్గర కూడా వచ్చేస్తాయి అండ్ మంచి క్వాలిటీలో కూడా ఉంటాయి అనేది. ఎందుకంటే నెగిటివ్ రివ్యూ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, పాజిటివ్ కూడా ఇవ్వాలి కదా. సో నేను తీసుకున్న బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. నాకు అసలు ఏ ఒక్కటి కూడా దీంట్లో ఏమంటారు మంచి క్వాలిటీ లేకుండా రాలేదు, మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. సో మీ అందరికి ఒకవేళ యూజ్ అయితే దీంట్లో నుంచి ఏవైనా మీరు కూడా ఆర్డర్ చేసుకుంటారు, ఒక చిన్న ఐడియా కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. నేను ఆన్లైన్లో తీసుకున్న ఇంటి కోసం అవసరపడేటువంటి అన్నీ కూడా మనకి ఇంటికి యూజ్ అయ్యేటువంటి ప్రోడక్ట్స్ అనమాట. కొన్ని ఆడవాళ్ళకి యూజ్ అయ్యేటి. సో అట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపిద్దాం అనుకున్నా. మరి ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. దీంట్లో మీకు ఏ ప్రోడక్ట్ ఎలా అనిపించింది, ప్రైస్ రీజనబుల్ అనిపించిందా కూడా చెప్పండి. పక్కన మ్యాక్సిమం నేను ఏ ప్రైస్కి తీసుకున్నా స్క్రీన్ షాట్స్ అయితే పెడతాను, చూడండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. ఒక్కొక్క ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కొన్ని ఓపెన్ చేసేసిన, కొన్ని ఇంకా ఓపెన్ చేయని ఉన్నాయి. సో అన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. Let's start the show. So దీంట్లో భాగంగా నేను ఫస్ట్ చూపించబోయే ప్రోడక్ట్, లేడీస్ అందరికీ బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అక్కడ ఇక్కడ పెట్టుకోకుండా మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. నేనైతే Flipkartలో తీసుకున్నా. మోస్ట్లీ అన్నీ కూడా ఫ్లిప్కార్ట్ ఐటమ్సే చూపిస్తున్నాను నేను. ఈ బ్యాంగిల్స్ బాక్స్ని అయితే నేను 243 రూపీస్కి తీసుకున్నా. లోపల మంచిగా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఇట్లా హోల్డర్స్ వస్తాయి, వాటికి బ్యాంగిల్స్ అయితే అరేంజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఒక 10 to 10 pairs దాకా పడతాయి. ఓకే, 2 హ్యాండ్స్కి ఫుల్గా కావాలని అంటే 5 to 6 pairs అయితే పర్ఫెక్ట్గా పడతాయి అని నాకైతే అనిపిస్తుంది. సో ఒక్కసారి చూపిస్తాను. బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా కూడా తర్వాత చేస్తా, బట్ ఇది ఎలా వచ్చింది, బాక్స్ ఎలా ఉంది అనేది అయితే చూపిస్తాను. మంచి క్వాలిటీ చూసిరు కదా, 243 రూపీస్కి చాలా బెస్ట్ క్వాలిటీ అనిపించింది నాకు. సో ఇలా ఇలా హోల్డర్ వస్తుంది అన్నమాట. దీంట్లో మనం ఇలా పెట్టేసుకోవాలి. సో ఇది బ్యాంగిల్స్ బాక్స్. బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించినప్పుడు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి కనిపిస్తున్నాయి కదా ఇక్కడ హోల్డర్స్ 1 2 3 4 4 హోల్డర్స్ అయితే వచ్చినాయి. సో హ్యాపీగా మంచిగా బ్యాంగిల్స్ అయితే పెట్టుకోవచ్చు. నేను 2 బాక్సెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను ఈ బ్యాంగిల్స్ బాక్సెస్. అండ్ నెక్స్ట్ మనం ఇయర్ రింగ్స్ కానీ నార్మల్గా చిన్న చిన్న చైన్స్ అయితే ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టుకోవడానికి ఇలాంటి బాక్స్ అనమాట. ఇట్లా మంచిగా పోర్షన్స్ పోర్షన్స్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మనం ఈ పోర్షన్స్ పెట్టుకోవచ్చు, తీయొచ్చు అన్నమాట. ఇలా పెట్టేసుకోవచ్చు, పోర్షన్స్ తీసేయచ్చు. ఇంకొక బాక్స్ చూపిస్తా. 2 బాక్సెస్ తీసుకున్నాను ఇవి కూడా. సో ఇలా పోర్షన్స్ తీసేసుకుంటే, ఈ పోర్షన్స్ పెట్టుకోకుండా ఓపెన్గా పెట్టేసుకుంటే మధ్య మధ్యలో పెట్టేస్తే ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇట్లా కొన్ని చిన్న చిన్న చైన్స్ అయితే ఉంటాయి కదా, సో అట్లాంటివి పెట్టుకోవచ్చు. ఇది కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను నేను. జస్ట్ 149 రూపీస్కి 2 బాక్సెస్ అయితే వచ్చినాయి ఇవి రెండు కూడా. చాలా రీజనబుల్ అనిపిస్తుంది కదా నాకైతే. నిజంగా ఫస్ట్ తీసుకునే ముందు రివ్యూస్ చూసినా అన్ని 5 స్టార్ 4.5 అట్లా ఉండే. బట్ నాకు ఖచ్చితంగా ఇవి కావాల్సిన ఐటమ్స్ కదా, చూద్దాం ఆర్డర్ చేసుకొని ఎలా వస్తాయి అని చెప్పేసి అనుకున్నా. బట్ నిజంగా చెప్తున్నా చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఆర్డర్ చేసుకున్న తర్వాత ఒకవేళ చేసుకుంటే నా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం మర్చిపోకండి, మీకు ఈ ప్రోడక్ట్ ఎట్లా అనిపించింది ఏంటి అనేది. మంచి కరెక్ట్ రివ్యూ అయితే చెప్తున్నా. నాకైతే ఇప్పటి వరకు ఆన్లైన్లో తీసుకున్న ఏ ప్రోడక్ట్ కూడా క్వాలిటీ బాగాలేదు, రీజనబుల్ ప్రైస్లో రాలేదు అనేది లేదు, అన్నీ మంచిగా వచ్చినాయి. అందుకే మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ అయితే పెద్ద బాక్స్తో వచ్చేసిన అనుకోకండి. ఈ బాక్స్లో ఏముందంటే మనం చెట్లు పెట్టుకున్న తర్వాత కింద మంచిగా క్లీన్ చేయడానికి ఉండాలంటే ఇట్లాంటి స్టాండ్స్ పెడితే బాగుంటుంది. సో ఈ స్టాండ్ గురించి ఎంత ప్రైస్లో తీసుకున్నా అవన్నీ కూడా చెప్తాను. ఈ స్టాండ్స్ అయితే ప్యాక్ ఆఫ్ 4 తీసుకున్నా. ఫస్ట్ ట్రై చేద్దాం ఎట్లాంటి క్వాలిటీ వస్తుందో అని చెప్పేసి. ఏదైనా మనం భయపడతాం కదా, మళ్ళీ రిటర్న్ చేయడం అదంతా కూడా నాకు కొంచెం ఎక్కువ మంచి అనిపించేది. అందుకని ఫస్ట్ ఇవి ఆర్డర్ చేసుకున్నా. ఇవి 4 కూడా ఎంత మంచి క్వాలిటీలో వచ్చినాయి అంటే చాలా రీజనబుల్ ప్రైస్. పక్కన యాడ్ చేస్తాను వీటి ప్రైజెస్ అన్నీ కూడా. ఇవి 4 ప్యాక్ ఆఫ్ 4 తీసుకున్నాను. అండ్ ఈ ప్లేట్స్ ఆల్రెడీ వీటిని యూజ్ చేసిన అనమాట, మీకు చూపిద్దామని మళ్ళీ తీసిన. ప్యాక్ ఆఫ్ 9 ప్లేట్స్ ఇవి. 9 ప్లేట్స్ కూడా జస్ట్ 200 230 రూపీస్ మధ్యలోనే ఇవి రెండు కూడా. పక్కన వీటి కూడా ప్రైజెస్ యాడ్ చేస్తాను. 9 ప్లేట్స్ చాలా మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి. పూల చెట్ల కింద పెట్టి ఇట్లా స్టాండ్ పెట్టి ఈ ప్లేట్ పెట్టి దీనిపైన పూల చెట్టు పెడితే కింద మంచిగా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఈ వీడియో అయిపోయిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేస్తున్నా అనేది కూడా ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇది తర్వాత ఈ పెద్ద బాక్స్లో ఏందనుకుంటున్నారా, అది మంచి క్వాలిటీలో వచ్చేసరికి నాకు మంచి అనిపించింది. కట్ చేసేటంత లేదు, బాక్స్ మనకు అవసరం లేదు కాబట్టి పెద్ద స్టాండ్ ఆర్డర్ చేసుకున్నా. పక్కన పిక్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఈ స్టాండ్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, డైరెక్ట్గా మన వీడియోలోనే ఓపెన్ చేద్దామని చెప్పేసి. క్వాలిటీ ఎలా వచ్చింది ఏంటి అదంతా కూడా మీ ముందే డైరెక్ట్గా చూపిస్తా. సో ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, చూసిరు కదా బాక్స్. వావ్, ఇది కూడా నిజంగా 230 ఎంత ఉంది అంతే. 220 230 రూపీస్కి ఇంత పెద్ద స్టాండ్. 1 2 3 3 ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న అయితే 4 కూడా పెట్టుకోవచ్చు. అండ్ వీటికి హోల్డర్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇలా ఇలా పెట్టుకొని ఇలా పెట్టాలన్నమాట చెట్టు. ఇక్కడ ఏదో వంకర బాక్స్లలో పెట్టి తీసుకొస్తారు కాబట్టి ఇక్కడ కొంచెం వంకరగా వచ్చింది. సో ఇట్లా వస్తాయి అన్నమాట. సో మంచిగా కింద అంతా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఏంటి ఈ ఎడ్జెస్ ఇట్లా వచ్చినాయి అనుకుంటున్నారా? దానికి పెట్టడానికే ఈ ప్యాక్ అయితే ఇచ్చారు. ఈ ప్యాకెట్లో కొన్ని ఒక 2-3 ఎక్కువే ఉంటాయి ఈ కింద పెట్టే హోల్డర్స్. వీటిని ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను. ఈ ఎడ్జ్లో పెట్టేస్తే ఫ్లోర్కి అటు ఇటు జరిపినా కూడా ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇట్లా అన్ని హోల్డర్స్ అయితే ఇచ్చినారు కదా, అన్నింటికి ఇలా పెట్టేసుకోవడమే. సరే వెళ్ళు ఇలా. సో ఇట్లా పెట్టేసుకుంటే కింద పెట్టి జరిపినా ఇబ్బంది ఉండదు. సో నేను పెట్టిన తర్వాత కూడా ఆ వీడియోస్ అన్నీ కూడా ఎండ్లో యాడ్ చేస్తాను. సో ఇది ఈ స్టాండ్ అయితే నిజంగా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, బెస్ట్ క్వాలిటీ అనిపించింది. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఈజీగా, హ్యాపీగా. నేనైతే రివ్యూ చెప్పినాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి లైటర్స్. ప్రతి ఒక్క ఇంటికి ఇవైతే ఉండాల్సిందే. చాలా రోజులైందనమాట మ్యాచ్ బాక్స్ యూజ్ చేస్తున్నా, తెద్దామంటే టైం ఉండట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా అవ్వట్లేదని ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టేసిన. ఇవి జస్ట్ 106 రూపీసే అనుకుంటా, 2 లైటర్స్. అసలు ఇదైతే ఎంత మంచిగా ఫ్యాన్సీగా ఉంది. ఇది నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసేలాగానే ఉంది. ఇది కొంచెం ఇంకా మంచిగా అనిపించింది. రెండు కూడా వర్క్ అవుతున్నాయి. నేనైతే ప్రజెంట్ రెండు యూజ్ చేస్తున్నాను అనమాట. ఒకటి లోపల పెడదాం అనుకున్నా, బట్ ఓకేలే యూజ్ చేద్దామని చెప్పేసి రెండు యూజ్ చేస్తున్నా. దీని ప్రైస్ కూడా పక్కన యాడ్ చేస్తున్నా. ఇది కూడా చాలా తక్కువ అనిపించింది. బయట 150కి తక్కువ లైటర్ అయితే దొరకదు. అట్లీస్ట్ 20-30 రూపీస్ అయినా మిగులుతాయి మనకి ఆన్లైన్లో కొనుక్కుంటే అని నాకు దీని తర్వాతనే అనిపించింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్స్. మోస్ట్లీ ఈ మధ్య నేను అన్నీ కూడా ఆన్లైన్లోనే ఎక్కువ ఆర్డర్ చేసిన. యాక్చువల్గా రివ్యూస్ చూసిన తర్వాతనే ఆర్డర్ చేసిన. ఇదైతే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రివ్యూస్లో కూడా వాళ్ళు చూపించిన బొమ్మల్లో కంటే కూడా నాకు వచ్చిందే మంచి ఉందనిపించింది. ఇది 230 రూపీస్ ఏమో అరౌండ్ చెప్తున్నా, దగ్గర దగ్గర ఎగ్జాక్ట్ గుర్తులేదు. పక్కన ప్రైజెస్ ఇస్తా అన్నీ కూడా.
280 రూపీస్ అనుకుంటా అంతే.
పెద్ద మెయిన్ డోర్స్ ఉంటాయి కదా అక్కడ వేసుకోవడానికి. అండ్ క్వాలిటీ బాగుంది, స్కిడ్ అవ్వకుండా. ఎస్పెషల్లీ మనం ఫాస్ట్గా పిల్లలు వచ్చేసినా మనం వెళ్తూ ఉన్నా హడావిడిలో ఉన్నప్పుడు కూడా స్కిడ్ అవ్వదన్నమాట.
ఇట్లా ఫ్లోర్కి స్టిక్ అయిపోతుంది. స్టిక్ అంటే అతుక్కోవడం కాదు, స్కిడ్ అవ్వకుండా ఉంటుంది. మంచి క్వాలిటీ, నిజంగా ఎంత బాగుందో. అండ్ దీంతో పాటు కొంచెం డిఫరెంట్గా ఆర్డర్ చేద్దాము అని చెప్పేసి వేరే అన్ని డోర్స్ దగ్గరికి కూడా స్కిడ్ అవ్వకుండా ఉండడానికి, అండ్ ఎస్పెషల్లీ బాత్రూమ్స్ దగ్గర అయితే ఇవి చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా, వీడియో చేసిన తర్వాతనే మంచిగా ఇంట్లో అన్నీ యూజ్ చేసుకుందాం అని చెప్పేసి ఇవి కూడా యూజ్ చేయలేదు. ప్యాక్ ఆఫ్ 6,
580 రూపీస్ ఏమో పడింది.
6కి మొత్తము బ్లూ 3, ఇలాంటి మెరూన్ కలర్ 3 ఆర్డర్ చేసుకున్నా. ఒక్కటైతే బయటకు తీసి చూపిస్తాను. సో ఇది మంచిగా ఉంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇది కూడా స్కిడ్ అవ్వదు అనమాట, కింద వేస్తే బాత్రూమ్స్ దగ్గర అయినా కూడా జారకుండా ఉంటుంది. So best quality. ఇవి కూడా 5 రీజనబుల్ అనిపించింది. బయట 100 రూపీస్కి ఇట్లాంటి మ్యాట్ అయితే మనకు దొరకట్లేదు. సో మీకు కావాలంటే డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. Flipkartలో ఆర్డర్ చేసుకున్నాను నేను. అండ్ మీరు కొనుక్కున్న తర్వాత మీకు ఎలా అనిపించింది ప్రోడక్ట్ కూడా చెప్పడం మర్చిపోకండి. Will go for next product. And మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇవన్నీ చూపించడం వల్ల నీకేంది లాభం అని చెప్పేసి. నాకు ఎలాంటి లాభం లేదండి. ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ మనం ఆన్లైన్లో కొనుక్కున్నప్పుడు అది బాగాలేదు అనే రివ్యూ చెప్పడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు, బాగుందని చాలా తక్కువ మంది చెప్తారని నాకైతే అనిపించింది. సో మనం ఒకవేళ ఆర్డర్ చేసుకున్నప్పుడు అది మంచి క్వాలిటీలో వచ్చినప్పుడు చెప్తే ఇంకొంతమంది ఆర్డర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే చాలామంది ఆన్లైన్ అనగానే అసలు ప్రోడక్ట్స్ బాగోవు అనేటువంటి ఎక్కువ ఊహలనే ఉంటారు కాబట్టి, లేదు చాలా మంచి ధరలో మంచి క్వాలిటీలో వస్తాయి అని చెప్పడానికి నేనైతే ఈరోజు చూపిస్తున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది నేను దేనికి యూజ్ చేయబోతున్నానో కూడా దీని వీడియో యాడ్ చేస్తాను. Grass mat. So ఇది ఎందుకు తీసుకున్నా ఏంటిది అనేది అయితే చూపిస్తాను వీడియోలో. సో చాలా పెద్ద సైజు,
ఇది కూడా జస్ట్ 280 రూపీస్.
ఎన్ని మీటర్స్ వచ్చింది ఏంటి అసలు దీని గురించి నేను అసలు పట్టట్లేదు వీడియోలో చూడండి. మంచి క్వాలిటీ, సేమ్ ఇంతే, కింద వేసుకున్నా కూడా స్కిడ్ అవ్వకుండా ఉండేలాగా. బట్ నేను ఇది ఎక్కడ యూజ్ చేయడానికి తీసుకున్నానో వీడియోలో అయితే చూపిస్తాను. దీన్ని పెట్టిన తర్వాత క్లోజ్ ఆఫ్ చేసి చూపిస్తాను నేను. సో ఇట్లా డబుల్ పెట్టిన ఇంత పెద్దగా వచ్చిందనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత సైజు. సో ఇదన్నమాట నేను తీసుకున్న ఆన్లైన్ ప్రోడక్ట్స్. మోస్ట్లీ మీ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి మెయిన్గా కిచెన్లో పెట్టుకోవడానికి ఈ బాక్సెస్ చాలా రోజులు అయిపోయింది, బట్ చెప్పాలనిపించింది. చాలామంది ఆన్లైన్లో వాళ్ళ వీళ్ళే చూసి ఇదంతా మంచిగా ఉండవులే ప్రోడక్ట్స్ అనుకుంటారు. కొంతమందికి డ్యామేజ్ వస్తున్నాయి, బట్ మళ్ళీ రిటర్న్ చేసినా మళ్ళీ మంచిగా పంపిస్తున్నారు. సో ఇట్లా ఆకుకూరలు ఏమైనా పెట్టుకున్నా లోపల ఇలా పెట్టడానికి ఒకటి ఏమంటారు వాటర్ కింద అబ్జర్వ్ చేయడానికి ఒకటి వస్తుంది. దానిపైన మనం ఇలా ఆకుకూరలు కూరగాయలు అన్నీ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. 6 బాక్సెస్ తీసుకున్నాను అనుకుంటా, ప్యాక్ ఆఫ్ 6. సో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. సో ఇది ఒక్కటి చూపిస్తే మీకు ఒక చిన్న అవగాహన వస్తుంది కదా అని చెప్పేసి ఇది ఖాళీగా ఉంది చూపిస్తున్నాను. అండ్ ఫైనల్లీ లాస్ట్ ప్రోడక్ట్, ఇంకా చాలా ఉన్నాయి బట్ ప్రస్తుతానికి ఇవి చాలులేండి, నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తా. కానీ ఇప్పటి వరకు అయితే నాకు డ్యామేజ్డ్ రాలేదు, లో క్వాలిటీలో రాలేదు అండ్ రీజనబుల్ ప్రైస్లోనే వచ్చినాయి అనేలాగానే ఉన్నాయి ప్రోడక్ట్స్. అందుకే నేను స్పెషల్గా చెప్పాలనుకుంటున్నా. మీషో అయినా ఫ్లిప్కార్ట్ అయినా అమెజాన్ అయినా నేను అన్నీ కలిపే చెప్తున్నా. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్ తీసుకున్నా. కాకపోతే ఏ ఆన్లైన్లో తీసుకున్నవైనా కూడా నాకైతే ప్రైస్కి తగ్గ క్వాలిటీ వచ్చినాయి అని అయితే అనిపించింది. సో ఇది 1 2 3 4 5 6. సో ఇలా 6 బాక్సెస్తో కూడిన మల్టీపర్పస్ యూసేజ్ బాక్స్ అయితే తీసుకున్నా. సో ఫైనల్లీ ఈ బాక్స్ చెప్పాను కదా, 1 2 3 4 5 6, 6 బాక్సెస్తో ఉన్నటువంటి ఈ మల్టీపర్పస్ యూసేజ్ బాక్స్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. దూరం నుంచి చూపిస్తా. అండ్ దీని గురించి అయితే సీరియస్లీ నేను చాలాసార్లు అనుకున్నా క్వాలిటీ ఎట్లా వస్తుందని చాలా ఆలోచించి చించి కొంచెం దీన్ని పైన పెడతా, ఈజీగా తీయొచ్చు పెట్టొచ్చు. దీన్ని పైన పెడితే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఈ బాక్స్ అయితే 6 కంపార్ట్మెంట్స్ వచ్చినాయి. ఈ బాక్స్ అయితే దీని ప్రైస్ కూడా పక్కన యాడ్ చేస్తున్నా. నేను తీసుకున్నప్పుడు ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంది, ఇప్పుడైతే ఇంకా చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. సో నేను ఎంత తీసుకున్నానో పక్కన ఇస్తాను. ఇప్పుడున్న ప్రైస్ అయితే మోస్ట్లీ ఒక 150 తగ్గినట్టు అనిపించింది. లోపలికి వెళ్ళి ఒకసారి చూసిన అనమాట మీ అందరికీ షేర్ చేసే ముందు. అండ్ చాలా యూస్ఫుల్, చాలా మంచి క్వాలిటీ ఉంది. సో ఇట్లా అన్నీ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న వస్తువులు పెట్టేసుకున్నా మనకు బయటికి కనిపించాయి అనమాట. సో ఇలా 6 కంపార్ట్మెంట్స్తో బాక్స్ అయితే చాలా బాగుంది అండ్ తక్కువ ప్రైస్లో ఉంది, మంచి క్వాలిటీలో ఉంది. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ప్రతి ఒక్క ఇంటికి ఇట్లాంటిది చాలా అవసరం. యాక్చువల్గా ఇది కొనే ముందు అయితే క్వాలిటీ అట్లనే వస్తుందా, కలర్స్ అట్లనే వస్తాయా, ఇట్లనే ఉంటుందా, అసలు నచ్చుతుందా. నాకు ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత రిటర్న్ చేయాలంటే నచ్చదనమాట. ఏదో ఒకటి యూజ్ చేసేసుకోవాలి అనిపిస్తుంది. మళ్ళీ దాంట్లోకి పోయి రిటర్న్ పెట్టి అదంతా కొంచెం ఇబ్బంది ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. సో అందుకని మోస్ట్లీ బాగా ఆలోచించి రివ్యూస్ చూసి కింద వాళ్ళు పెడతా ఉంటారు కదా ఫొటోస్, అవన్నీ చూసిన తర్వాతే కొనుక్కుంటా. సో అట్లా తీసుకున్న ప్రోడక్ట్ ఇది. మిగతావన్నీ కూడా ఓకే టెస్ట్ చేద్దామని ఆర్డర్ చేసుకున్నా, బట్ ఇదైతే చాలా రివ్యూస్ చూసినాకనే ఆర్డర్ చేసుకున్నా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అని అనిపించింది. డెఫినెట్గా మీకు అవసరం అనిపిస్తే ఆర్డర్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. దీన్ని ఒకసారి దగ్గర నుంచి మంచిగా చూపిస్తాను నేను ఏమేమి అరేంజ్ చేసుకున్నాను. సో ఇందులో కొన్ని ఎలక్ట్రానిక్ థింగ్స్ పెట్టుకున్నా, దీంట్లో కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ పెట్టుకున్నా, దీంట్లో స్టిక్కర్స్ పెట్టుకున్నా, దీంట్లో మా పాప హెయిర్ బ్యాండ్స్ పెట్టినా, దీంట్లో అన్ని పౌచెస్ పెట్టినా, దీంట్లో అయితే కొన్ని ఎక్స్ట్రా బ్యాంగిల్స్, బ్యాంగిల్ బాక్స్లో పెట్టగా మిగిలినటువంటి ఎక్స్ట్రా బ్యాంగిల్స్ పెట్టిన.
సో ఇదన్నమాట ఫైనల్గా ఈ బాక్స్ వీడియో. ఇవన్నమాట నేను ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్స్. మోస్ట్లీ ఇవన్నీ కూడా ఫ్లిప్కార్ట్, అమెజాన్ అండ్ మీషోలో కూడా తీసుకున్న ప్రోడక్ట్స్ కొన్ని ఉన్నాయి. బట్ ప్రజెంట్ అయితే ఇవి చేస్తున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటే కామెంట్ చేయండి, ఇట్లాంటివి చేయాలా వద్దా. ఎందుకంటే ఇంటికి అన్నప్పుడు మనం చిన్న చిన్న తక్కువ ప్రైస్లో ఇంటికి ఎక్కువ యూజ్ అయ్యే ఐటమ్స్ మనం ఆర్డర్ చేసుకుంటూనే ఉంటాం కాబట్టి షేర్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ చాలామంది అనుకుంటారు ఆన్లైన్లో తీసుకుంటే ప్రోడక్ట్స్ మంచిగా ఉండవు, క్వాలిటీ మంచిగా ఉండవు అని. డెఫినెట్గా నేను నో అనే చెప్తా ఆ విషయానికి. కొన్ని వస్తాయేమో, వస్తే రిటర్న్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ వస్తే డెఫినెట్గా చూపించేదాన్ని. ప్రతి ప్రోడక్ట్ కూడా నాకు మంచి ప్రోడక్టే వచ్చింది. అండ్ క్వాలిటీ మనకి ఇచ్చే ప్రైజ్కి అయితే బెస్ట్ క్వాలిటీ అనే చెప్పాలి. ఇదేంది ఇట్లుంది అని అంటే నువ్వు ఎంత ప్రైస్ పెట్టినావో దానికి కరెక్ట్గా ఇంకా బెస్ట్ క్వాలిటీయే వస్తుంది అని నాకైతే అనిపించింది. సో ఇవి ప్రస్తుతానికి ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. మీ అందరికీ వీడియో నచ్చితే డెఫినెట్గా కింద ఒక్క కామెంట్ చేయండి, వీడియో బాగుంది, యూస్ఫుల్ అవుతుంది, ఇలాంటి ప్రోడక్ట్స్ ఏమన్నా మీరు తీసుకుంటే నెక్స్ట్ టైం వీడియో చేయండి, ఇలాంటి వీడియోస్ చేయండి అని అంటే డెఫినెట్గా ట్రై చేస్తా చేయడానికి.
ఇక్కడ ఈ వీడియోలో అయితే 2 స్టాండ్స్ అయితే తీసుకున్నాను కదా, వాటికి కింద ఆ హోల్డర్స్ కూడా పెట్టేసి చెట్లు ఎట్లా పెడుతున్నా అనేది చూపిస్తున్నా. ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకొంచెం మంచి ఐడియా వస్తుంది కదా మీకు, ఎట్లా యూజ్ చేస్తున్నా ఏంటిది అనేది అని చెప్పేసి. పూల కుండీల కింద ప్లేట్లు పెట్టి దాని కింద స్టాండ్ పెట్టేసి మంచిగా అరేంజ్ చేసుకుంటే మనం క్లీన్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని నాకైతే అనిపించి నా చెట్లని, నా చిన్న బాల్కనీని ఎట్లా మేకోవర్ చేసినో చూపిస్తున్నా. ఇంకా చాలా మంచిగా ప్లాన్ చేస్తున్నా. ఇది స్టార్టింగ్ మాత్రమే. ఎట్లుంటాయి ప్రోడక్ట్స్ ఏంటిది అనేది ఫస్ట్ టెస్ట్ చేస్తాం కదా, ఆ టెస్ట్లో భాగంగా ఈ కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేసుకున్నా నా లిస్ట్లో. సో మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అయినాయా లేదా కామెంట్ చేయండి. అండ్ నా బాల్కనీ మేకోవర్ ఎట్లా అనిపించిందో కూడా చెప్పండి.
ఫైనల్గా ఈ గ్రాస్ మ్యాట్ని ఎక్కడ యూజ్ చేస్తున్నానో చెప్తున్నా. ఇక్కడ అంతా ఇట్లా ఉంది కదా, సో ఈ ప్లేస్లో కొంచెం ఈ మ్యాట్ వేస్తే ఇంకొంచెం మంచిగా కనిపిస్తుంది అని నాకైతే అనిపించింది. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత పెద్దగా వస్తుందని. ఒకటి బాగుంటే క్వాలిటీ మళ్ళీ ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా. ఫైనల్గా మంచి క్వాలిటీలో వచ్చింది, బట్ సరిపోదు. అయితే నేను ఏం చేస్తానంటే ఇక్కడ విడత ఎక్కువైపోతుంది కాబట్టి ఎంత విడత ఎక్కువైందో అంత కట్ చేసి మిగతా పీసెస్ అటు ఎడ్జ్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇలా యాక్చువల్గా ఇట్లా వదిలేస్తే కూడా బాగుంది, అదంతా కూడా అక్కడ కనిపించదు కాబట్టి ఇక్కడ చూపించకు ఇక్కడ నుంచి. సో ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. మంచిగా పూల కుండీలు పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా మనం యూజ్ చేసుకునే బౌల్స్ కానీ ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. సో స్పెషల్గా గ్రాస్ మ్యాట్ అయితే నేను ఇక్కడ పెట్టడానికి ఆర్డర్ చేసిన. ఒకవేళ అక్కడ కూడా కవర్ చేయాలనుకుంటే ఇక్కడ కొంచెం కట్ చేసేసి దాన్ని ఫుల్ఫిల్ చేసేస్తే అయిపోతుంది అనమాట. సో ఇది మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్ లోపలికి వెళ్ళి వీడియో చూడండి. మా ఫ్యామిలీకి సంబంధించిన వ్లాగ్స్ ఉంటాయి and daily vlogs, cooking vlogs, so అట్లా అన్ని రకాల వ్లాగ్స్ అయితే ఉంటాయి. ఇఫ్ మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే, ఇలాంటి వీడియోలు అలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అని అనిపిస్తే మీకు నాకు కింద కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని నాకైతే అనిపించింది. సో మీకు ఈ వీడియో కనుక మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Until then bye everyone, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.